వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number 3, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number 9393584460. Shaniswara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
2025కి 26కి జనవరి 1 నుంచే వీళ్ళకి ఎల్నాట్స్ జరుగుతుంది. అంటే this is the year of youth, the year of duality, the year of ego, the year of uncertainties, the year of manifestation. 2026లో ఏంటంటే
నాగ్నాథ్ గారు, మనము నూతన సంవత్సరంలో 12 రాశుల వారి గురించి మాట్లాడుకుంటున్నాము. మరి వృశ్చిక రాశి వారి గురించి మనకి చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఏంటంటే ఎంత కరెక్ట్గా చెప్తున్నారు, చాలా మంది మీ ఫ్రెండ్స్ ఉన్నారా అని కూడా అడుగుతున్నారు. అంటే మిమ్మల్ని అడుగుతున్నారు, నేను చూస్తున్నాను. యాక్చువల్లీ 2025లో వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఇప్పుడు 26 వాళ్ళకి మంచి చేయబోతోందా? అలాగే పంచమంలో శని ప్రభావం ఉంటుంది ఈ సంవత్సరం అంతా అని అంటున్నారు. దాని గురించి ఏమైనా భయపడాల్సిన అవసరం ఉంటుందంటారా? వీళ్ళ గురించి చెప్పండి.
తప్పకుండా. హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మీరు ఏమన్నారు, వృశ్చిక రాశి వాళ్ళు కామెంట్స్ చేస్తుంటారు. ఒక ఆయన కూడా కామెంట్ పెట్టాడట, మన టీం చెప్తుంది, గురువు గారి భార్య వృశ్చిక రాశి అనుకుంటా, ఇంట్లో ఆమెను ఏమనలేక లైవ్లో వచ్చి ఆయన పోరు ఇలా వెళ్ళగడుతున్నాడు అని చెప్పి కామెంట్ పెట్టాడు ఒక ఆయన.
అవునండి.
సో అయితే వృశ్చిక రాశి గురించి మనం 2025కి 2026కి ఏంటి
ఎందుకు అది నిజమా? ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి మనం సమాధానం చెప్పాలి కదా, అది నిజమా?
బ్యాచిలర్కి ఏముంటుంది మేడం.
<laughs> ఓకే.
అయితే 2025 significance of 2025 and 2026 వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే 2025లో 4 ప్రధాన గ్రహాలు, ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతు సంచారం జరిగింది.
ఓకే.
2026లో ఒక గురువు సంచారమే జరుగుతుంది. అంటే ప్రధాన గ్రహాలు అంటే మినిమం 1 year ఒక రాశి నుంచి ఇంకో రాశికి టైం తీసుకునేటువంటి గ్రహాలు 4. అయితే గురు సంచారం ఒకటి మాత్రమే ఈ మే జూన్లో 2026లో జరుగుతుంది. మిగతా గ్రహాలన్నీ కూడా వాటి వాటి కక్షలో ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధానంగా వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే, ఎందుకంటే మీరు కామెంట్స్ గురించి కూడా చెప్పారు కాబట్టి, వృశ్చిక రాశి వాళ్ళు గంభీరంగా ఉంటారు. ఎప్పుడు ప్రపంచం గురించో, సమస్యల గురించో, కాలం గురించో, అదృష్టం గురించో, ఫేట్ గురించో, లేదా కుటుంబ సమస్యల గురించో, దేనికో ఒక దాని, కేవలం తనకు సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, దేని గురించి ఒక దాని గురించి సీరియస్గా గంభీరంగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ
ఒక జ్ఞాని లెక్క.
ఒక
జ్ఞానిలాగా ఆలోచిస్తారు. ముఖంలో అద్భుతమైన స్మైల్ ఉంటుంది. అంటే ఎట్లా నవ్వితే చాలా బాగుంటారు, కానీ నవ్వరు.
ఓకే. <chuckles>
కానీ నవ్వరు.
ఓకే.
నవ్వితే చాలా బాగుంటారు కానీ నవ్వరు.
ఓకే.
మనం నవ్వించామనుకోండి, ఒక్క బ్యూటిఫుల్ స్మైల్ వస్తుంది ఫేస్ మీద, మళ్ళీ వెళ్ళిపోద్ది. సో ఎప్పుడు దేని గురించో భూత భవిష్యత్తు వర్తమాన కాలాల గురించి ఎప్పుడో చాలా సీరియస్గా లోతుగా
ఆలోచిస్తుంటారా?
ఏదో ఆలోచిస్తూ ఉంటారు అనమాట. అందుకే ఈ యొక్క చిన్న విషయం ఏ గ్రంథాల్లో ఉండదు. ఇది నేను ఇన్వెస్టిగేషన్ చేసి చెప్తున్నాను.
ఓహ్!
ఏంటంటే మీరు వృశ్చిక రాశి వాళ్ళు చెప్పిన మాట వినరు, మొండిగా ఉంటారు, ఎవరిని ఫాలో కారని చెప్పారు.
హ్మ్.
అది అబ్సల్యూట్లీ రాంగ్. అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేడం, మీరు ఏదో ఒక ఆలోచన ఉంటుంది, మీరు ఆఫీస్ పని కానీ, లేకపోతే ఇంటికి వెళ్తే ఏం పని చేయాలి, లేకపోతే నెక్స్ట్ <clears throat> investments ఎక్కడ చేయాలి, ఇన్సూరెన్స్కి డబ్బులు కట్టాలి, ఏదో ఒకటి సంథింగ్.
హ్మ్. హ్మ్.
మీ మైండ్లోకి ఏదైనా ఆలోచన వచ్చిందంటే అది మొత్తం మీ మైండ్ని ఆక్యుపై చేసేస్తుంది. అంటే మీరు దాన్ని మొత్తం అట్లా దాన్ని నింపేసుకుంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు సడన్గా వచ్చి మీ ఇంట్లో వాళ్ళు, మీ స్నేహితులు, మీ ఆఫీస్లో వాళ్ళు ఒక పని చెప్తారు ఇమీడియట్గా, మేడం ఈ పని చేయండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
చెప్పంగానే మీరు ఎక్కడున్నారు?
ఎక్కడో ఉన్నాను.
మీరు ఎక్కడో ఉన్నారు, ఇక్కడ రాలేదు.
ఇక్కడికి రాలేదు. <laughs>
ఎక్కడో ఉన్న వాడు వృశ్చిక రాశి వాడు ఇక్కడ రావడానికి టైం పడుతుంది.
ఓకే.
అర్థమైందండి?
ఆ!
ఈ లోపల మీరు ఏదైతే ఊహల్లో ఉంటారో ఆ ఊహల్లో మీకు ఇరిటేషన్ ఉందనుకుందాం.
హ్మ్.
ఎవడో మీకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఎగ్గొట్టాడు, టైంకి వస్తా అన్నాడు రాలేదు, మీకు ఏదో ప్రామిస్ చేసాడు అది ఫుల్ఫిల్ చేయలేదు.
హ్మ్.
సో ఈ ఫ్రస్ట్రేషన్ యాంగర్లు ఉంటారు.
హ్మ్. అవును.
ఇక్కడ సిచ్యువేషనల్గా వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, ఒకళ్ళు వచ్చి మీకు అమ్మనో మీ నాన్నో ఎవరో ఒకళ్ళు వచ్చి స్నేహితులు లేదా వర్క్ ప్లేస్లో ఎంప్లాయ్మెంట్లో కూడా కావచ్చు, ఒక పని ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్రస్ట్రేషన్ ఎక్కడో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంటే మైండ్ ఎక్కడో ఉంటుంది, బాడీ ఇక్కడ ఉంటుంది.
అవును. Body present, mind absent. హ్మ్.
ఆ మైండ్ ఫ్రస్ట్రేటెడ్ మైండే వచ్చి ఇక్కడ రియాక్ట్ అవుతుందా లేదా?
అవుతది.
రెండోది రియాక్షన్, వీళ్ళ రియాక్షన్ మీద వీళ్ళ కంట్రోల్ ఉండదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎందుకు స్పందిస్తారో ఎలా స్పందిస్తారో అన్న దాని మీద వీళ్ళ కంట్రోల్ లేనప్పుడు ఎక్కడో ఫ్రస్ట్రేటెడ్ మూడ్ ఇక్కడ సిచ్యువేషన్కి వచ్చినప్పుడు మీరు వాళ్ళని ఒక ప్రియాక్యుపేషన్, పని చేయి పని చేయి, ఆ పని చేయి ఈ పని చేయి అన్నప్పుడు వీళ్ళ రియాక్షన్ సాఫ్ట్గా సాత్వికంగా కర్కాటక రాశి వాళ్ళలాగాను, వృషభ రాశి వాళ్ళలాగాను, కన్యా రాశి వాళ్ళలాగాను ఎందుకు స్పందిస్తారు వీళ్ళు?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి బేసికల్గా ఎట్లా పడితే అట్లా ఎక్స్ప్రెస్ చేసే అలవాటు ఉంది.
హ్మ్.
రెండోది ఎప్పుడు ఏదో ఒక ప్రీఆక్యుపేషన్లు ఉంటారు, ఏదో ఒక పనిలో ధ్యాసలు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ సందర్భంకి కనెక్ట్ అయ్యి ఎగ్జిక్యూట్ చేసి మాట్లాడాలి, తార్కికంగా ఉండాలంటే ఎంత టైం పడుతుంది? ఈ లోపల అవతలోడు బలవుతాడో లేదో, పని చెప్పినోడు, పని చేయరా అన్నోడు, లేదా సందర్భంలో నిన్ను ఇన్వాల్వ్ చేసేవాడు వాడు బలవుతాడు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా వాడు ఇరిటేట్ అయిపోతాడు.
ఈ బలైన వాళ్ళు రాసిన పుస్తకాల్లో ఏముంది?
హ్మ్.
జ్యోతిష్యులు రాసిన పుస్తకాల్లో వృశ్చిక రాశి వాళ్ళు అసలు వాళ్ళు ఎవ్వరు మాట వినరండి, వాళ్ళు అసలు అండి
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, వీళ్ళ సహనం తక్కువ వాడికి, వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి సహనం తక్కువ ఉంటే వీళ్ళు ఏం పబ్లిసిటీ చేస్తారు?
ఓకే. వాళ్ళు ఎవరి మాట వినరు, వాళ్ళు అదో టైప్లో
ఇప్పుడు మీరు వృశ్చిక రాశి వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళకి పని చెప్పారు, పని చేయలేదు, వాడు ఫస్ట్ నెక్స్ట్ చేసే పని ఏంటి? ఫస్ట్ దాన్ని బీబీసీ న్యూస్ చేస్తారు, అవునా?
తిడతారు, ఇరిటేట్. అవును.
ఆ బీబీసీ న్యూస్ వల్ల ప్రచారమైన ఒక నెగటివ్ ఆస్పెక్ట్ని చాలామంది గ్రంథాల్లో కూడా రాసింది ఏంటంటే, వృశ్చిక రాశి వాళ్ళు ఎవడు మాట వినరు, వాళ్ళ దునియాలో వాళ్ళు ఉంటారు అది. కానీ వాళ్ళ దునియాలో వాళ్ళు ఏదైతే ఉంటారో అది వాళ్ళు ఆచరిస్తారు మేడం.
ఓకే.
అర్థమైందండి? వాళ్ళ ఊహ ఏదైతే ఉంటుందో ఆ ఊహని సందర్భం వచ్చినప్పుడు ఒక కార్యరూపంలో తీసుకొచ్చి ఎగ్జిక్యూట్ చేయడంలో వృశ్చిక రాశి వాళ్ళంత పర్ఫెక్ట్గా ఎవరు చేయలేడు. అందుకే చూడండి, వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువగా ఫిలిం ఇండస్ట్రీకి ఎక్కువ ఇన్ఫాచ్యుయేట్ అవుతారు.
ఓకే.
యాక్టింగ్ కానీ, డైరెక్షన్ కానీ, ఎడిటింగ్ కానీ.
సో కళాకారులు ఏదో ఒక రకమైన.
ఎస్. కానీ జనరల్గా వృశ్చిక రాశికి అధిపతి ఎవరు? కుజుడు. Army officer, police officer, disciplined, ఇట్లాంటివి ఆవేశపూరితమైనవి, పొలిటికల్ లైన్ ఇవన్నీ చెప్తారు. కానీ వాళ్ళంతా ఇంటలెక్చువల్ సాఫ్ట్ పీపుల్ మీకు ఎడ కనపడరు.
ఓకే.
అర్థమైందండి? సో వృశ్చిక రాశి వాళ్ళ గురించి ఎందుకు ఈ విషయం ప్రస్తావిస్తున్నారంటే, ముఖ్యంగా 2025 2026కి తేడా కావాలంటే ఫస్ట్ వాళ్ళ రూట్స్ తెలియాలి కదా.
అవును అవును.
సో వాళ్ళు ఇంత లోతుగా ఆలోచించి వాళ్ళకంటూ ఒక ప్రిన్సిపల్, వాళ్ళకంటూ ఒక క్రమశిక్షణ ఉంటుంది. వాళ్ళు ప్రపంచాన్ని ఫాలో కారు. ప్రపంచం వాళ్ళ మీద కొంత బురదేస్తే కూడా రెడీగా ఒక కర్చీఫ్ పెట్టుకుంటారు పక్కన, ఒక బకెట్ వాటరు, టవల్ పెట్టుకుంటారు అనమాట.
తుడిచేసుకోవడానికి.
అంటే అర్థం ఏంటి? ప్రపంచం బురదేస్తుంది, అది తుడుచుకొని కడుక్కుంటారు. అంటే అంతే తప్ప దాన్ని బురదయ్యకుండా జాగ్రత్త పడి చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలి అనే తాపత్రయం వృషభ రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి ఉన్నట్టు ఉండదు. చెడ్డ పేరును కూడా స్వీకరించే ధైర్యం ఉన్నటువంటి ఒకే ఒక రాశి ఏదైనా ఉందంటే వృశ్చిక రాశి.
Wow, super.
అర్థమైందండి? అందరూ మంచి పేరుకు పోతారు, చెడ్డ పేరా వస్తే రాని.
అవును అవును. నేను ఇలాగే ఉంటా,
అందుకే వాళ్ళు నిర్ణయం తీసుకునే వరకు చాలా కన్ఫ్యూజ్డ్ ఉంటారు, నర్వస్ ఉంటారు, పానిక్ ఉంటారు, ఎమోషనల్గా ఉంటారు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక అది ఏమన్నా కానీ స్టిక్ అయి ఉంటారు వాళ్ళు.
దానికి స్టిక్ అయి ఉండిపోతారా? వావ్.
కానీ నిర్ణయం తీసుకునే వరకు వీళ్ళ ప్రాణం పోయినా మానవ సంబంధాలు వదులుకోరు. తెలుసా మీకు? They are the last people to give up relations. Brother, sisters, family, professional, even కంపెనీస్ని కూడా వదిలేయాలంటే కూడా అంత తొందరగా వాళ్ళు వదలలేరు. So they are so much emotionally connected and attached, అవునా కదా? అవునా కదా? సో కాబట్టి వీళ్ళకి దేని నుంచి అయినా కానీ విపరీతమైనటువంటి అటాచ్మెంట్, ఎమోషనల్ బాండేజ్ ఉండేటువంటి రాశి.
రాశి
కానీ ముఖం ఎలా ఉంటుంది ఎప్పుడు?
సీరియస్గా ఉంటుంది.
లా కొడతా అన్నట్టు ఉంటుంది.
అబ్బో!
అర్థమైందా?
కానీ వాళ్ళ మనసు అలా ఉండదు.
చూడండి, తప్ప
మనసు నిర్మలంగా ఉంటది, ఎక్స్ప్రెషన్ మాత్రం వైల్డ్గా ఉంటది, క్రియేటివ్గా ఉంటది.
మనసు క్రియేటివ్ ఉంటుంది, Very creative.
ఓకే.
అర్థమైందా? అందుకే మీరు ఏం చెప్పినా అది యాజ్ it ఈస్గా చేయరు వాళ్ళు.
ఓకే. వాళ్ళు ఏమనుకున్నారు అదే చేస్తారు.
వాళ్ళ సొంత బుర్ర పెట్టి చేస్తారు. ప్రపంచంలో ఎవడు సాల్వ్ చేయని పని వాళ్ళకి ఇవ్వాలి.
చాలా ఈజీగా చేసేస్తారా?
వీళ్ళకి ఈజీగా చేయరు, దాని అంతు చూస్తారు.
అవునా?
అర్థమైందా?
<laughs> ఓకే.
వాళ్ళు ఏది ఈజీగా చేయరు మేడం.
ఓకే.
వాళ్ళు అన్ని కష్టాలు ఒడిదుడుకులు అన్ని, మీరు వృశ్చిక రాశి అంటేనే గుర్తుపెట్టుకోండి, సముద్రంలో అలలు.
అవునా?
వాళ్ళ జీవితం 10 మందిలో 10 మంది జీవితం ఇలా సాగినటువంటి సందర్భాలే ఉండవు. So they are the people, they entertain uncertainties, they go through uncertainties.
Up and downs common.
So the year of uncertainties, the year of egos, the year of self management, the year of manifestation, the year of duality, ఇది 2026.
ఇవన్నీ వీళ్ళకి కూడా.
So ఇందులో వీళ్ళకి ప్రధానంగా చూడండి, మీరే చెప్పారు కదా వీళ్ళకి పంచమ శని అన్నారు. పంచమ శని ఒకటే కాదు, అర్ధాష్టమ రాహు కూడా ఉంటుంది వీళ్ళకి.
అవును.
దశమంలో వీళ్ళకి కేతు కూడా ఉంటాడు.
అవునా?
సో వీళ్ళకి బెస్ట్ టైం ఈ సంవత్సరంలో వచ్చేది జూన్ నుంచి మేడం. వీళ్ళకి మార్చ్ ఏప్రిల్ ఆస్పీషియస్, అంటే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June 6 మంత్స్లో చూస్తే March April is very auspicious.
Okay.
Financial investments or else <clears throat> anything to change of employment, change of company, traveling abroad, investing money on higher education, going other countries, going other places, even buying something out of country, out of your native place.
okay.
So this is the best time. ఇది March, April, March, April, July, August, November, December, ఇవి most auspicious months.
March, April 6 months. Wow!
So most dangerous
Remaining months.
రిమైనింగ్లో most dangerous June, September, October.
Okay. చెప్పండి. ఈ 3 నెలలు కొంచెం కష్టం.
ఈ 3 మంత్స్లో వీళ్ళు ఖచ్చితంగా రిస్క్ అండ్ అడ్వెంచరస్ డెసిషన్స్ రెండే రెండు. ఒకటి ఇంటర్పర్సనల్ రిలేషన్స్, ఫ్యామిలీ, సిబ్లింగ్స్. రెండోది ఇన్వెస్ట్మెంట్స్, Financial investment.
ఓకే.
ఈ రెండిటి విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి సంవత్సరం.
ఓకే.
ప్లస్ ఈ సంవత్సరంలో వీళ్ళకి జరిగేటువంటి గొప్ప గొప్ప అద్భుతాలు కూడా మనం మాట్లాడితే this is the year of sensations even.
అద్భుతాలు జరుగుతాయండి? ఉన్నాయా వీళ్ళకి? Wow! Super. Super.
So వీళ్ళకి ఆర్థిక, this is the year of financial growth. వృశ్చిక రాశి వాళ్ళకి this is year of financial growth. Already మీకు మంత్స్ డ్యూరేషన్ కూడా చెప్పాను, ఏ ఏ Months బాగుంటాయి అన్నది.
Yes.
So this is even the good year for the investment on education. So చదువుకునే వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటే కూడా వీళ్ళు ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. ఏప్రిల్ మాసం తర్వాత ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు వీళ్ళు.
Okay. Okay.
So and at same time మనము ఇయర్ ఆఫ్ డిటాచ్మెంట్ గురించి మాట్లాడాం, ఇయర్ ఆఫ్ ఈగోస్ గురించి కూడా మాట్లాడాం. విచిత్రం ఏంటంటే వీళ్ళే సెల్ఫ్ విడ్రాయల్ అవుతారు. వృశ్చిక రాశి వాళ్ళు ఇప్పుడు కోర్టులో కేసు వేశారు భాగస్వామి వద్దని, వీళ్ళే సెల్ఫ్ విడ్రాయల్ అవుతారు ఈ సంవత్సరం.
ఓహ్!
కన్యారాశి వాళ్ళకి ఏంటి, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న రిలేషన్స్ కూడా వాళ్ళకి 35 సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళకి డైవర్స్ తీసుకునేటువంటి అభిప్రాయాలు వాళ్ళకి ఏర్పడతాయి ఈ సంవత్సరంలో అని అనుకున్నాం మనం. సో సింహరాశి వాళ్ళకి కూడా ఆ ప్రాబ్లం ఉంటుంది. కానీ వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళే సెల్ఫ్ విడ్రాయల్ అవుతారు.
వాళ్ళలో రియలైజేషన్ వస్తుందంటారా?
ఒకవేళ భాగస్వామి కోరుకుంటే కూడా అండర్స్టాండింగ్ సపరేషన్కి వెళ్ళిపోతారు. నార్మల్గా ఏముంది, ఈ డౌరీ హెరాస్మెంట్స్ అని అవని 498 ఇవన్నీ కూడా సతమతమయ్యే వాళ్ళు ఉంటారు.
అవునండి.
సో ఈ సంవత్సరంలో ఇది ఒక రకంగా చెప్పాలంటే వృశ్చిక రాశి వాళ్ళకి సెల్ఫ్ రియలైజేషన్ ఇయర్ కూడా ఇది.
ఓకే.
అంటే ఒకటి kind of detachment. So at the same time మీరు పంచమ శని అన్నారు. పంచమ శని కరెక్టే. శని మీనరాశిలో ఉంటే ద్వాదశ రాశుల్లో అది వ్యయరాశి, వ్యయభావం అది. సో ఈ సంవత్సరం వీళ్ళు ముఖ్యంగా తల్లిదండ్రుల్ని తీర్థయాత్రలకు తీసుకెళ్తారు. మీరు చూడండి, ముస్లిమ్స్ అయితే హజ్కి తీసుకెళ్తారు, అవునా కదా?
అవును.
వాటికన్ సిటీ క్రిస్టియన్స్ వెళ్తారు వీళ్ళు. సో ఈ సంవత్సరంలో వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువగా కుటుంబం మీద డబ్బు వెచ్చించి వాళ్ళ యొక్క ఆత్మసంతృప్తి కలిగించేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తారని ఇందులో ఉంది.
ఓకే.
పంచమ భావం అంటే ఏంటి? ప్రేమ. చతుర్థాధిపతి తృతీయాధిపతి కూడా వాళ్ళకి శని పంచమ భావంలో ఉంటాడు, జలరాశిలో ఉంటాడు. సో ఖచ్చితంగా అంటే దూర ప్రాంతాలకు వెళ్తారు, అంటే హోలీ ప్లేసెస్ కావచ్చు, స్పిరిచువల్ పిలిగ్రిమేజెస్ కూడా కావచ్చు. అంటే మీరు వృశ్చిక రాశి వాళ్ళకి ఇవన్నీ లక్షణాలు అంటే ఫస్ట్ మీరు నవ్వుకోవాలి. చాలా లాజికల్, చాలా ప్రాక్టికల్. వీళ్ళలో చాలా మంది ఎక్కువగా దేవుడు ఉన్నాడా లేడా అంటే వాళ్ళకు ఒక కొంచెం గ్యాప్ ఇచ్చి ఆన్సర్ ఇస్తారు.
ఎందుకంటారు? వాళ్ళు నమ్మరా దేవుణ్ణి?
They are very నంబర్ అని కాదు. The question is not about belief. There is some contemplation before making an opinion whether God exist or not.
Okay.
ఆ కాంటెంప్లేషన్ లేకుండా దేవుడు ఉన్నాడు అని ఆర్గ్యూ చేయరు, లేడు అని వ్యతిరేకించరు.
లేడు అని అనుకోవచ్చు.
So there is a contemplation before any decision they pick up. So ఈ సంవత్సరంలో వాళ్ళకి ఈ యొక్క జర్నీస్ అంటే మోక్ష మార్గము, ఆధ్యాత్మిక మార్గము, ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు అనుకున్న కొన్ని ట్రిప్స్ ఉంటాయి చూడండి, వెళ్ళలేదు, డబ్బులుండి కూడా ఒక్కొక్కసారి కుదరదు. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా అవుతుంది వాళ్ళకి.
ఇప్పుడు
సో కొన్ని విషయాల్ని వీళ్ళని వీళ్ళు ఇగ్నోర్ చేస్తే, సో ఎస్పెషల్లీ ఫ్యామిలీ, ఫైనాన్షియల్స్ ఇవన్నీ కూడా వీళ్ళకి ఈ సంవత్సరంలో మంచి ప్రోగ్రెసివ్గా అనుకూలంగా ఉంటాయి. What they have to do, learn and manifest is they must overcome fear. They should be fearless and utter selfish.
వీళ్ళు కూడా ఏ విషయాల్లో భయపడుతూ ఉంటారంటారు ఎక్కువ? అలాగే ఏ ఏ విషయాల్లో వీళ్ళు సెల్ఫిష్‌నెస్‌గా ఉండాలంటారు?
ఆస్ట్రాలజీ బుక్స్లో ఏమని రాసి ఉంటుంది సార్ అండి, one of the most self centered rashi is considered as a వృశ్చికం. అంటే సెల్ఫ్ సెంటర్డ్ అంటే నేను నాది.
అవును.
నేను దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలియంది ఏంటంటే వాడు ఒక అభిప్రాయానికి వస్తారండి. వృశ్చిక రాశి వాడు ఒక అభిప్రాయానికి వచ్చి దాన్ని ప్రపంచం ముందు యుద్ధం చేస్తాడు. అది కరెక్ట్ అని ప్రూవ్ చేయడం కోసం వాళ్ళకున్న సామవేద దండోపాయాలని వాడతారు.
ఓకే.
దీన్ని స్వీకరించలేని సమాజం ఏం చేస్తుంది, రెండు రెండు ముద్రలు వేస్తుంది. ఒకటి వీళ్ళు మూర్ఖులు అంటది, లేదా వీడు స్వార్థపరుడని ఫిక్స్ చేస్తాడు. అసలు కుటుంబం కోసం, స్నేహితుల కోసం సర్వస్వం త్యాగం చేసే వాళ్ళలో ఫస్ట్ ఉండేది వాళ్ళే.
ఓ.
అదే మీరు వృషభ రాశి వాళ్ళు చూడండి, ఫ్యామిలీ కోసం ఫుల్ సాక్రిఫైస్ చేస్తారు వాళ్ళు. మిథున రాశి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎవరి కోసమైనా సాక్రిఫైస్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
ధనుర్రాశి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు అన్నదమ్ములు అక్కచెల్లెల కోసం వాళ్ళు ప్రాణం ఇచ్చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఎంత దుర్మార్గులు నికృష్టులైనా భరిస్తారు వాళ్ళు. అదే మకర రాశి వాళ్ళు పాత్ర నరిగి దానం చేస్తారు, వాళ్ళు తమ్ముడు కానీ బయటోడు కానీ.
పాత్ర నెరిగి దానం చేస్తాడు.
పాత్ర అనేది అంటే వాళ్ళు ధర్మాన్ని ఫాలో అవుతారు స్ట్రిక్ట్గా.
ఓకే. ఓకే.
కానీ వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే ఈ ఇమేజ్ ఉంటుంది చూడండి, అంటే వాళ్ళు చాలా సెల్ఫ్ సెంటర్డ్, చాలా సెల్ఫిష్ అని ఉంటారు కదా. నేను రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళు వాళ్ళ అభిప్రాయాల్ని అంత బలంగా పట్టుకోవడానికి వెనక కారణం ఏంటంటే వాళ్ళలో ఒక డినయల్ మెకానిజం ఉంటుంది. అంటే తిరస్కరించడం, ఏది ఓటమిని లేదా నేను తక్కువ లేదా నేను ఓడిపోయాను అన్నది వాళ్ళు తీసుకోలేరు. నువ్వు ఓడిపోయావు అని చెప్పే న్యూస్ కంటే ఆ న్యూస్ చెప్పకపోవడానికి వినకపోవడానికి ఇష్టపడతారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక బెట్టింగ్ ఏదో చేశారు, అరే నువ్వు ఓడిపోయావురా, వాడు చెప్తాడు, అరే ఓడిపోతే నాకు చెప్పకు అని చెప్తాడు.
అవును. అవును.
ఏదో ఒక సినిమాలో కూడా ఒక డైలాగ్ ఉంటుంది, ఒకవేళ నేను తిరిగి రాకపోతే
అవును. అవునండి.
నేను ఓడిపోయాను అనే న్యూస్ వాళ్ళు తీసుకోలేరు. అర్థమైందా? నేను ఓడిపోయాను అని తీసుకోలేరు. ఆ ఓడిపోయాను అనేది వస్తే మాత్రం ఈగోకి తీసుకుంటారు. మీకు గుర్తుందా, జులై సినిమాలో అల్లు అర్జున్కిను సోను సూద్కి ఒక ఈగో ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళిద్దరిలో ఉండే ఈగో ప్రాబ్లం ఏంటంటే, నేను ఓడిపోయానని వీడొప్పుకోడు వీళ్ళను, నేను ఎందుకు ఓడిపోవాలి, నేను గెలుస్తాను అనేటువంటి పట్టుదలకి అల్లు అర్జున్ ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్యలో క్లాష్ ఏంటి? Victory, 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 గెలుపు, గెలుపు టార్గెట్ వాళ్ళది.
ego. అవును.
ఈ గెలుపుని ఒకవేళ మనం ఓటమి కింద తీసుకుని అంగీకరించాల్సి వస్తే ఆ ఈగో బయటకు వస్తుంది. సో వృశ్చిక రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో నేను చెప్పాల్సింది కూడా అంటే వదిలేసేయండి, జస్ట్ డ్రాప్ డౌన్ ఎవ్రీథింగ్. ఎందుకంటే this is the year of liberation కూడా. ఇయర్ ఆఫ్ లిబరేషన్ ఏంటంటే మీరు దేని నుంచి అయితే ముక్తి పొందడం కోసం ప్రయత్నం చేస్తారు.
విడుదల.
ఇవి ఎన్ని గొప్ప లక్షణాలు ఉన్న వీళ్ళకి ఇది చిన్న చిన్న అవసరమా? మీ కుటుంబము, ఒక లిమిటెడ్ సొసైటీ అవసరం లేదు. సో దాని బదులు you focus more on your skills, execute more your creative thoughts. ఈ విషయానికి వచ్చేటప్పటికి సెల్ఫిష్నెస్ అని కూడా చెప్తాను. ఏ విషయంలో వీళ్ళు సెల్ఫిష్గా ఉండాలి?
ఓకే.
ఫియర్లెస్ అయితే ఇక్కడ ఉండాలి వీళ్ళు. సెల్ఫిష్నెస్ అంటే ఎక్కడ ఉండాలి వీళ్ళు అంటే, వీళ్ళు ఎవరి కోసమైతే వాళ్ళ వాళ్ళ యొక్క టైం, ఎనర్జీ, ఇంటెలిజెన్స్ అయితే యూజ్ చేస్తారో అంత అవతల వాడు వర్తా కదా చెక్ చేసుకోండి.
ఓకే.
ఓకే, మీరు ఎవరి కోసం అయితే కష్టపడుతున్నారు, వాడు ఎవడైనా కావచ్చు, సొంత తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, బయటవాడు కావచ్చు, వాడు అంతా నిజంగా వర్త్ మీ ఎనర్జీ, మీ అటెన్షన్, మీ కన్సర్న్కి వాడు is really deserving or not. ఈ కాంటెంప్లేషన్ ఎప్పుడైతే మీలో జరుగుతుందో you will be completely with yourself, that you are being completely with yourself.
Okay.
Without going outside, connecting to the world, unwanted identity, unwanted appreciation, it leads to unwanted stress, unwanted failures. It's better to be with yourself and work more with the creativity, work more with a progressive approach, makes you more comprehensive personality in 2026. So కాబట్టి 2026 రెజల్యూషన్ ఒకవేళ ఒకవేళ సజెస్ట్ చేస్తే, be fearless, be selfishness.
తీసుకోంటే.
So year 2026 మీకు అనుగుణంగా ఉంటుంది.
Super, thank you very much అండి, చాలా బాగా చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హిట్ TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది.